90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. 12వ plenary రంగరంగ వైభవంగా జరుగుతుంది. మండు టెండ కూడా లెక్క చేయకుండా లక్షలాది మంది జనం వస్తున్నారు. మన ముందున్నారు. మొదటి నుంచి కూడా pawan kalyan గారితో వెన్నంటి నడిచి మంగళగిరి నుంచి ఒక చేనేత కార్మికుడి స్థాయి నుంచి ఈ రోజున జనసేన పార్టీ చేనేత విభాగానికి చైర్మన్ గా ఉన్నారు. అదేవిధంగా మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి చైర్మన్ గా ఉన్నారు చిల్లపల్లి శ్రీనివాస్ గారు. చిల్లపల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ముందు 10వ ప్లీనరీ ఇప్పటం, 11 మచిలీపట్నం, 12 పిఠాపురం. ఎక్కడ దశాబ్దంన్నర పైనే నాయకుడు విజయం సాధించాల. ఫస్ట్ టైం విజయోత్సవంతో దేశ రాజకీయాలను శాసించే పరిస్థితుల్లో మీ నాయకుడు pawan kalyan గారు ఉన్నారు. అంటే గెలుపు అనేది లేకుండా ఓటమిని మీరు ఇన్నాళ్ళు భరించారు. ఎలా నాయకుళ్ళు pawan kalyan గారికి వెనక అంటే ఇటువంటి రాజకీయాలు దశాబ్దాల తరబడి అనే పార్టీలు ఉన్నాయి. జనసేన పార్టీనే ఎంచుకోవటంలో మీ ఆంతర్యం ఏంటి?
దాదాపు దశాబ్ద కాలం పోరాటం pawan kalyan గారు చేయటానికి సిద్ధపడి ఆయన ఒక స్లోగన్ ఇచ్చారు అప్పట్లో, 20 సంవత్సరాలు నాతో కలిసి రావడానికి సిద్ధంగా ఉంటే మార్పు చూపిస్తాను అనేది. ఆ రోజున ఏమీలో pawan kalyan గారు ఒక్కడే ఆ రోజున పార్టీని స్థాపించి ఒక గుండె ధైర్యం, గుండెల నిండా ధైర్యం తెంచుకొని ఆ రోజున పెట్టడం నిజంగా మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఇన్స్పిరేషన్. ఆ క్రమంలో నేను చేనేత విభాగంలో మా కమ్యూనిటీలో రాష్ట్ర స్థాయిలో మేము పోరాటాలు చేస్తాం, రాష్ట్ర స్థాయిలో మేము పోరాటాలు చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా మంగళగిరి చేనేత విభాగానికి మెయిన్ చేస్తాం.
ఆ టైంలో pawan kalyan గారిని కలిసినప్పుడు మేము 2016లో ఆయన చెప్పే విధానం, ఆయన ఏం లేదు, ఆయన ఒక్కడే ఆ రోజున రాష్ట్రాన్నే కాదు దేశాన్ని సాధించే స్థాయికి ఈ రోజున తీసుకొచ్చారంటే ఆ రోజు మాకు కనిపించింది ఆయన ఉన్న తపన. అందుకే నాలాంటి మంది చాలా మంది నాయకులు ఆయనతో జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ 12 సంవత్సరాల్లో ఈ పోరాటాల్లో చాలా మంది ఉన్నారు నాలాంటి వాళ్ళు. ఈ రోజున ఈ సంబరాలు జరుపుకోవటానికి వారందరూ కూడా ఈ రోజున వస్తా ఉన్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటే విభజన పడ్డ ఆంధ్రప్రదేశ్కి నా వంతు నేను అండగా ఉండాలి.
దగాబడ్డ.
దగాబడ్డి విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్ ఆ రోజున 2014లో దానికి నేను అండగా ఉండాలి అని చెప్పి ఆ గుండె ధైర్యం పెట్టుకుని ఆ రోజు పార్టీ పెడతామంటే అది ఎలాంటి వ్యక్తులు, ఎంతో సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీలు కూడా మట్టి కలిసిపోయినాయి ఈ రోజు. కానీ ఆ క్షణంలో ఈయన పార్టీ పెట్టి నేనున్నానని చెప్పి ఎటువంటి పొత్తు పెట్టుకుని టీడీపీతో ఆ రోజున ఎటువంటి సీట్లు ఆశించుకోకుండా ఆయన నిలబడతాం నిజంగా గ్రేట్. అలాగే 2019లో పార్టీ అందరినీ సమాయత్తం చేసి 170 స్థానంలో పోటీ చేసి రెండు చోట్ల గెలవకపోయినా కూడా ఒక్క సీటు కూడా రాకుండా ఆ రోజున అయినా కానీ pawan kalyan గారు లేదు మనం రాష్ట్రం కోసం నిలబడతాం, మనం చేద్దాం అని చెప్పి ఆ రోజు కూడా మాలాంటి వాళ్ళందరికీ చేస్తే నిజంగా ఇప్పటం సభ కానీ మచిలీపట్నం కానీ ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఎంత టార్చర్ పెట్టారో మాకు తెలుసు.
చివరి కడపలో కూడా చేశారు మీరు.
కడపలో కూడా, కడపలో మీటింగ్ చాలా పెద్ద సక్సెస్ ఆ రోజున.
ఏ పార్టీలు కూడా ధైర్యం చేయరు.
ఇప్పటం ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కోతవేటు దూరంలో ఉన్న సభ ఆ రోజున బ్రహ్మాండమైన సక్సెస్. అంటే ప్రజలంతా కోరుకుంటున్నారు pawan kalyan గారు కావాలి. నిజంగా అంటే మాకు ఏ మీడియా సపోర్ట్ లేదు, ఏ corporates support, ఓన్లీ యూట్యూబ్ ఛానల్స్ లేదంటే జన సైనికులు ఇచ్చేసే ఇదే కానీ ఆ రోజున ధైర్యంగా ధైర్యంగా నిలబడి pawan kalyan గారు జన సైనికులు వాయిసే ప్రజల్లోకి తీసుకెళ్లారని ఆ రోజు చేయటం నిజంగా చాలా ఎన్నో కేసులు ఆయన పర్సనల్ టార్గెట్ చేశారు, ఫ్యామిలీని టార్గెట్ చేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు, మాలాంటి వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారు.
Only YouTube channel, కొన్ని ఛానల్స్ మాత్రం. ఎస్,
అయినా కానీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఈ రోజున ఆయన చేతిలో పెట్టిన పరిస్థితి ఈ రోజున నిజంగా
నిజంగా సార్. అంటే ఒక కొంతమంది చాలా మంది రాబోయే 10 సంవత్సరాలు మేము ముఖ్యమంత్రి అనే సమయంలో వచ్చారు. 5 సంవత్సరాలనే సంక్షేమం మాటను అభివృద్ధి మర్చిపోయే తలకి 151 నుంచి 11 సీట్లకి పరిమితం చేశారు. దీంట్లో మీరు అందులో కీలకమైన రాజధాని దగ్గరలో ఉన్న మంగళగిరిలో ఉన్నారు. ఆ మంగళగిరిలో కూడా అక్కడ ఉన్న అంతకుముందు చేసిన ఎమ్మెల్యే అరాచకాలు కావచ్చు, తర్వాత కోతవీడితోటలు తాడేపల్లి కావచ్చు, ముఖ్యమంత్రితో ఒక రకంగా మీరు డైరెక్ట్ గా పోరాడి నిలబడబట్టి ఈ రోజు జనసేనలో మీలాంటి వాళ్ళకి ఇంత ఇంత 5 పదుల లోపే వయసులోనే మీరు మంచి, అంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అంటే మామూలు విషయం కాదు, మంచిది. అంటే ఆయన ఎమ్మట నడిచిన వాళ్ళకి రాబోయే 10 సంవత్సరాలు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటది అని చెప్పాడు. అదే సమయంలో మీరు ఆయనతో పాటు దాదాపు ఎన్ని సంవత్సరాలు జర్నీ చేశారండి?
9 years నేను 2016 నుంచి ఆయనతో జర్నీ చేస్తాను.
9 years. 9 సంవత్సరాలు ఎటువంటి పదవి లేకుండా చేశారు. అనేక ప్రభుత్వ ఒత్తిళ్లున్నా, కేసులు పెట్టినా, నిజంగా అంటే నేటి తరం రాజకీయాల్లో కూడా సార్, ఇప్పుడు జాయినింగ్ కూడా నిన్న కాక మన ఒంగోలు నుంచి 20 మంది కార్పొరేటర్లు, తిరుపతి నుంచి 8 కార్పొరేటర్లు, విజయవాడ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి, అరకు పాడేరు నుంచి, ఎక్కడ ఒక ప్రాంతం అనేది లేదు. ఈ విధంగా వలసలు అంటే అన్ని అందరి చూపు జనసేన వైపే ఉన్నాయి. అంటే ఉజ్వలమైన భవిష్యత్తు జనసేనలో ఉంటది అనేది మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం ఆయన నడవడిక, ఆయన నిజాయితీ. స్వయంగా ఇండియాకి, భారతదేశానికి ప్రధానమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారే ఆయన అభినందించిన తీరు, ఎందుకంటే ఆయన నిజాయితీ, ఆయన క్రమశిక్షణ, ఆయన పాలసీస్, మనం ప్రజలకి బాధ్యతగా నిలబడ్డాం. ఈ రోజు మనకి అప్పచెప్పారు పదవి, మనం చాలా బాధ్యతగా ఉండాలి. మా అందరినీ కూడా సమాయత్తం చేసి ఈ రోజున ఒక చిన్న బీసీ కమ్యూనిటీ చెందిన వాడిని నేను. ఈ రోజు మరి నాకు ఒక మెడికల్ కార్పొరేషన్ లో చైర్మన్ ఇచ్చారంటే మేము ఎప్పుడూ ఆశించలేదు, అడగలేదు. కానీ ఆయన గుర్తించి ఎప్పుడు కూడా చెప్తుంటారు, పదవులు ముఖ్యం కాదు, మనకి పని చేయడం కావాలి, మన పదవుల కోసం పని చేయొద్దు అని చెప్పి చాలా మంచి మంచి విషయాలు చెప్తా ఉండేవారు.
స్వాములు గారు
ఈ రోజున రాష్ట్రం కాదు ప్రపంచం ఆయన చూస్తుంది.
ఎస్ ఎస్
pawan kalyan అనే వ్యక్తి కాదు, శక్తి అని చెప్పి ఈ రోజున ఎంత గొప్పగా చూస్తుందంటే నిజంగా మేము అందులో భాగస్వాములైనందుకు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజున pawan kalyan
ఎక్కడ ఏంటంటే చాలా మంది చాలా రకాలుగా ఎక్కడా గెలవని వ్యక్తి ఈ రోజున 21 21 ఎమ్మెల్యేలని, ఆయనతో పాటు 164 సీట్లు, ఆయనతో పాటు 150 163 సీట్లు గెలిపించారు. తర్వాత 21 మంది ఎంపీలు గెలిపించారు. ఈ విజయం దేశ చరిత్రలోనే ఒక రోల్ మోడల్ గా మారిపోయాడు pawan kalyan. మీరు అన్నట్టు ఈయన రాష్ట్ర సంపద కాదు, ఈ రోజు దేశ సంపద అయిపోయాడు.
100%.
మీరు అన్నట్టు జాతీయ భావజాలంతో మోదీ గారు ఎలా ఉన్నారు, ఆయన అడుగు అడుగుజాడల్లో 100కి 100% సక్సెస్ రేట్ తో ముందుకెళ్తున్నారు. దీంట్లో మీరు ఎలా అంటే మీలాంటి నాయకులకి ఉజ్వలమైన భవిష్యత్తు ఈ పార్టీలో ఉంటుందని మీరు భావిస్తున్నారు?
నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన వాడు నాకు చాలా బాగా నచ్చింది. pawan kalyan అనే వ్యక్తి రాష్ట్ర సంపద కాదు, దేశ సంపద.
జై శ్రీరామ్.
నిజంగా చాలా వాస్తవం అది.
ఎస్,
తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈ రోజున సౌత్ ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు, ఆఖరికి మహారాష్ట్ర, అలాగే ఢిల్లీ, ఇవన్నీ తమిళనాడు, కేరళ, ఇవన్నీ సదరన్ స్టేట్స్ తప్ప దక్షిణాది రాష్ట్రాలు అన్నీ కూడా ఈ రోజున ఎంత ఉవ్వెత్తున ఆయన కోసం మనం చేస్తా ఉన్నాయంటే, ఈ రోజున ఈ సభకు కూడా మహారాష్ట్ర నుంచి వస్తున్నారు, కేరళ నుంచి వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు, కర్ణాటక నుంచి వస్తున్నారు, తెలంగాణ నుంచి వస్తున్నారు.
అవును, తమిళనాడు, కర్ణాటక, కేరళలో కూడా వెళ్ళిపోతున్నారు. రైట్ సరే, ఎప్పుడైతే 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలన్నారో, ఫస్ట్ టైం అనేక మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఉన్న ఈ దేశంలో ఎవరు ఆ ధైర్యం చేయాల. నాకు పదవులు ముఖ్యం కాదు, నా పార్టీ కాదు ముఖ్యం, నా 100 కోట్ల మంది హిందువులు ప్రతినిధి అని చెప్పి అనుకున్నాడు. కాబట్టి ఈ రోజు దేశ మోదీ సరసన ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడు. అటువంటిది ఎవరికి ఉంటుంది సార్? ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేదు.
లేదు. ఎందుకంటే ఈ రోజున ఆయన ఒకటే చెప్తాడు, నీ మతాన్ని ఆచరించు, పరమతాన్ని గౌరవించు. ప్రతిసారి అది చెప్తారు, పరమతాన్ని గౌరవించు, నీ మతాన్ని ఆచరించు. కానీ తన మతానికి ఏదైనా ఇబ్బంది కలిగిన రోజున ఈ రోజున హిందూ ధర్మం నిలబడాలని చెప్పి ఆయన నిలబడటం నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీరు చెప్పినట్టు ఎంతమంది మఠాధిపతులు, పీఠాధిపతులు ఎవరు కూడా వాయిస్ రావాలి. ఈ రోజున మీరు 100 కోట్ల మంది హిందువుకి ఆయన ప్రతినిధిగా అయ్యారు.
ప్రతినిధిగా.
ఈ రోజున ఇక్కడ పిఠాపురంలో జరుగుతున్న మినీ కుంభమేళా లాగా జరుగుతుంది. అలాంటి స్లోగన్తో అంటే అలాంటి భావం కలుగుతుంది మాకు. ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో వస్తుంటే నిజంగా మొన్నే జరిగింది పెద్ద మహాకుంభమేళ, ఇక్కడ జనసేన పార్టీ మినీ కుంభమేళ ఇక్కడ జరగబోతుందని మేము ఆశిస్తున్నాం.
Thank you, thank you Srinivas గారు. మీకు ఉజ్వలమైన రాజకీయ భవిష్యత్తు ఉండాలి మనస్ఫూర్తిగా సుమన్ టీవీ కోరు.
Thank you, thank you.
Thank you.